ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి విశాఖ ఎయిర్పోర్ట్లో ఏదో చిన్న గాయమైతే ఐదు సంవత్సరాలుగా ఒక దళిత యువకుడికి అన్యాయంగా సెంట్రల్ జైల్లో నిర్బంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి, నువ్వు నిజంగా హత్యకు కుట్ర జరిగిందంటే ఈ ఐదు సంవత్సరాల్లో నిరూపించలేనటువంటి నువ్వు కోడికత్తి డ్రామా ఈ రాష్ట్ర ప్రజలకు తెలుస్తుందనే ఉద్దేశంతో కోర్టుకు హాజరు కాకుండా ఎక్కడో ఇతర రాష్ట్రాల్లో జరిగేటువంటి వివాహాలకి నీ క్రిమినల్ కేసులు వాదించేటువంటి లాయర్ మూడో పెళ్లికి లండన్ పోయి హాజరైనటువంటి నీకు విజయవాడలో ఆరు కిలోమీటర్ల దూరంలో ఎన్ఐఏ కోర్టుకి హాజరు కాకుండా దళితుల్ని ఈరోజు వరకు నిర్బంధించి ఈ రోజు వరకు నిర్బంధించి నీ తండ్రి కాలంలో అయోష అయోష కేసులో ఒక దళితుడు ఏడు సంవత్సరాలు అనవసరంగా ఏ తప్పు చేయకుండా ఒక దళితుడు శిక్ష అనుభవించి బలైపోయాడు. నీ పాలనలో ప్రతి నీ కుటుంబ పాలనలో దళితుడు అనవసరంగా అన్యాయంగా శిక్షకు గురి కావాల్సిందే. కోడికత్తి సీను నిజంగా తప్పు చేసింటే కోర్టుకి హాజరై తప్పు చేశాడు, నా హత్యకు ప్రయత్నం చేశాడని నిరూపించు. నిరూపించలేని పరిస్థితుల్లో ఒక నిరుపేద దళిత యువకుడు కేవలం పదివేలు పదహైదు వేలకు ఉద్యోగం చేసుకునేటువంటి ఒక నిరుపేద దళిత యువకుని మీద ఇంతగా కక్ష కట్టి కోర్టుకు హాజరు కాకుండా అతన్ని ఈ రోజు వరకు శిక్షించడం ఇది చాలా దారుణం. ఏ తప్పు చేయకుండా ఒక దళిత యువకుణ్ణి ఇంతగా శిక్షిస్తాను అంటే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి నీకు రేపు శాపాలనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.